వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉంచకూడని వస్తువులు. ప్రతి ఒక్కరూ కొత్త ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారు. అయితే ఇల్లు కట్టుకున్న కొన్ని వస్తువులను ఇంటి ప్రవేశ ద్వారానికి ఎదురుగా ఉంచకూడదు అని గుర్తుపెట్టుకోవాలి. మరి వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్న తర్వాత ఏ ఏ వస్తువులు ఉంచాలి, ఏ ఏ వస్తువులు ఉంచకూడదో తెలుసుకుందాం. అలాగే ఇలాంటి వస్తువులు ఉంచడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంటి ప్రధాన ద్వారం ముందు గుంట ఉండకూడదు. ఇది ఒక విధంగా ప్రతికూల సంకేతాన్ని సూచిస్తుంది. ఉదయం నిద్రలేచి గుంటను చూస్తే జీవితంలో పురోగతి సాధించలేరని అంటారు. ఇంకా వర్షాకాలంలో గుంటలో నీరు పేరుకుపోయి దోమలు ఇంట్లోకి ప్రవేశించడానికి వీలు కల్పిస్తాయి. ఇది రోగాలకు దారితీస్తుంది. అలాగే ఇంటి ముందు ఎలాంటి మురికి కానీ చెత్త కానీ ఉండకుండా చూసుకోవాలి. ప్రవేశ ద్వారం ముందు ముళ్ళ మొక్కలు కానీ ముళ్ళ చెట్లు ఉండకూడదు. ఇది మన మనస్సులలో ప్రతికూల ఆలోచనలను రేకెత్తిస్తుంది. కాబట్టి ఇంటి ముందు ఇలాంటివి ఉండకుండా చూసుకోవాలి. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చిన్న గోడ కూడా ఉండకూడదు. దీన్ని చూసినప్పుడు అది మనకు స్ఫూర్తిని ఇవ్వదు, కానీ మన పురోగతిని అడ్డుకుంటుందని అంటారు. ఇంటి గుమ్మంపై అద్దం పెట్టడం ఆచారం. ఇది ఇంట్లోకి వచ్చే దుష్ట శక్తులను గ్రహిస్తుందని మరియు సానుకూల శక్తిని ఇస్తుందని నమ్ముతారు. కానీ ఆ అద్దం పగిలిపోతే అది ఇంట్లోకి ప్రతికూల శక్తిని తెస్తుంది. గాజు పగిలిపోతే దానిని వెంటనే మార్చాలి. ఆలయ గోపురం ప్రవేశ ద్వారం ముందు అస్సలు కనిపించకూడదు. ఇది శాస్త్రీయంగా తప్పు అని మరియు మనకు సమస్యలను కలిగిస్తుందని అంటారు. అలాగే ప్రవేశ ద్వారం ముందు చెత్త డబ్బా ఉండకూడదు. దీనివల్ల అనారోగ్యమే కాకుండా అదృష్టం మన ఇంటికి రాకుండా చేస్తుంది. మన తలుపు ముందు సందు లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. దానికి అనుగుణంగా ఫ్లాట్ కొనడం లేదా ఇల్లు కట్టుకోవడం సాధ్యమవ్వాలి. ప్రవేశ ద్వారం ముందు ఒక సందు ఉంటే ఆ సందు గుండా వెళ్లే వారి కళ్ళు ఆ ఇంటిపై పడతాయి. దీనివల్ల చెడు జరుగుతుందని అంటారు. కాబట్టి ఇంటి ముందు ఇలాంటివి ఉండకుండా చూసుకోవడం వల్ల మంచిది. చెప్పులను ప్రవేశ ద్వారం ముందు ఉంచకుండా చూసుకోవాలి. ప్రవేశద్వారం కాకుండా వేరే ప్రాంతంలో బూట్లు చక్కగా అమర్చడం వల్ల జీవితంలో మంచి పురోగతి మరియు ప్రయోజనాలు లభిస్తాయని అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.